श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्थाणि नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीशुकयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं हृदयम् मुनिमानतोऽस्मि నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఏమని ఓ దేవతలారా సనకాదులు శ్రీవైకుంఠములో ఆ ద్వారపాలకులతో ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ ద్వారపాలకులారా ఈ లోకములో ఎవరి వలన పరమాత్మకు భయం ఉంటుంది కనుక మీరు మమ్మల్ని శంకిస్తూ ఉన్నారు మీరేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తులు మీరు ఈ విధమైనటువంటి కల్మషాన్ని కలిగి ఉండకూడదు ఇంత కఠోరమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండకూడదు మీరు అయితే అట్లాంటి ప్రవర్తన కలిగినటువంటి వారు ఈ లోకంలో ఉండకూడదు అందుకని కామ క్రోధ లోభం ఈ మూడు గుణాలు ఏ లోకములో ఉంటాయో ఈ కామ క్రోధ లోభ అనేటటువంటి ఈ ముగ్గురు శత్రువులు ఏ లోకములో ఉంటారో మీరు ఆ లోకానికే వెళ్ళండి మీరిక్కడ ఉండడానికి యోగ్యులు కారు అని సనకాదులు అనగానే ఆ ద్వారపాలకులకు వెంటనే తాము సనకాదుల తీవ్రమైనటువంటి ఆగ్రహానికి గురి అయ్యాం అని అర్థమైపోయింది ఇక వెంటనే ఆ ద్వారపాలకులు పాదగ్రహౌ ఆ శనకాదుల పాదాలు పట్టుకున్నారు అపతతాం నేల మీద పడ్డారు బ్రాహ్మణ శాపము ఏ అస్త్రముల చేత కూడా త్రిప్పికొట్టలేనటువంటిది అని తెలుసుకొని ఆ ద్వారపాలకులు శనకాదుల పాదాలు పట్టుకొని భయముతో వణికిపోతూ ఉన్నారు ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ మహానుభావులారా మీరు వేసేటటువంటి శిక్ష మాకు తగినటువంటి శిక్షే మీ వంటి భగవద్భక్తులను తిరస్కరించిన పాపము వలన మాకు ఇట్లాంటి దండన కావలసిందే మీరు వేసినటువంటి దండన తగినటువంటిదే కానీ మేము ఎక్కడ ఉన్నా భగవంతుని స్మరణ మాలో నశించకుండా అనుగ్రహించండి అని ఆ ద్వారపాలకులు సనకాదులను ప్రార్థన చేస్తూ ఉన్నారు అయితే ఇక్కడ జరిగేటటువంటి ఈ విషయమంతా ఏవం తదైవ భగవాన్ అరవిందనాభ ఆ శ్రీమన్నారాయణునికి మొత్తం అంతా తెలిసిపోయింది ఇక్కడ ఏం జరిగిందనేది వెంటనే పరమాత్మ చలయన్ సహశ్రీ లక్ష్మీదేవిని తీసుకొని ఆ ప్రదేశానికి వచ్చాడు హరిసర్వేశ్వరుడు అనంతుడు ఆ కలకలంబు ఆలించి ఏ చెంచెన్ సనకాదులు ఏ పాదముల కోసమని అన్వేషిస్తూ ఏ దివ్య చరణారవిందముల కోసమని అన్వేషిస్తూ వస్తూ ఉన్నారో ఆ పాదములే ఇప్పుడు సహితముగా కదలి వస్తూ ఉన్నాయి అంటూ చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ